అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ప్రసన్నపల్లి గ్రామం వద్ద ఆర్జేసీ కళ్యాణ మండపంలో సోమవారం 11 గంటల 35 నిమిషాల సమయంలో అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత తదితరుల ఆధ్వర్యంలో స్థానిక ఆర్జేసీ కళ్యాణ మండపంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ సెల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు మండలాలకు సంబంధించిన ప్రజలంతా కూడా పాల్గొని వారి సమస్యలను అర్జీ రూపంలో జిల్లా కలెక్టర్కు, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, రాప్తాడు మండల పరిధిలోని ప్రసన్నయిపల్లి గ్రామం వద్ద ఆర్జేసీ కళ్యాణ మండపంలో సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ సెల్ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల నుంచి అర్జీలను తీసుకోవడం జరిగిందని, సంబంధిత శాఖ అధికారులకు అర్జీలను అందజేసి వాటిని అన్నింటినీ పరిష్కరించాలని నేడు సంబంధిత శాఖ అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. ప్రతి సోమవారం ఏదో ఒక నియోజకవర్గంలో ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా నేడు రాప్తాడు మండలంలో ప్రసన్నయిపల్లి వద్ద ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి ప్రజల నుంచి అర్జీని తీసుకోవడం జరిగిందని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖ జిల్లా స్థాయి అధికారులు, ఇతర సిబ్బంది అంతా కూడా పాల్గొన్నారు.
MRO Atmakur, KD sir.
దయచేసి అర్జీలు ఇచ్చిన వాళ్ళు వెళ్ళవచ్చు.